ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న వేళ శ్రీకాకుళం జిల్లాలో బలమైన సామాజిక వర్గ నేతగా గుర్తింపు పొందిన duvvadasrinivas రాజకీయ అడుగులు ఆసక్తిగా మారాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెన్షన్కు గురైనప్పటికీ ఎమ్మెల్సీగా కొనసాగుతున్న ఆయన భవిష్యత్తు కోసం భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నట్టు ప్రచారం జోరుగా సాగుతోంది. వైసీపీలో ధర్మాన సోదరుల ప్రాబల్యం దృష్ట్యా తనకక్కడ సరైన ప్రాధాన్యత లభించదని భావిస్తున్న దువ్వాడ తన ప్లాన్ బిని సిద్ధం చేసుకుంటున్నట్టు సమాచారం. duvvadasrinivas ప్రధాన లక్ష్యం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో శ్రీకాకుళం పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయడమేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకవేళ వచ్చే ఎన్నికల్లో కింజరాపు కుటుంబం ఎంపీ రేసులో లేకపోతే ఆ స్థానాన్ని కూటమి పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించే అవకాశం ఉంటుందని ఆయన అంచనా వేస్తున్నారు. జాతీయ పార్టీ అండతో పాటు కూటమి మద్దతు తోడైతే తన సామాజిక వర్గం బలం కలిపి పార్లమెంట్లో అడుగు పెట్టవచ్చని ఆయన భావిస్తున్నట్టు తెలుస్తోంది. శ్రీకాకుళం జిల్లాలో కీలకంగా ఉన్న కాళింగ సామాజిక వర్గం ఈసారి ఎంపీ సీటు తమకే దక్కాలని పట్టుబడుతోంది. ఈ సామాజిక సమీకరణలను తనకు అనుకూలంగా మార్చుకోవాలంటే కాషాయ తీర్థం పుచ్చుకోవడమే మేలని దువ్వాడ ఆలోచిస్తున్నట్టు జిల్లా రాజకీయాల్లో చర్చ నడుస్తోంది. అటు కూటమి భరోసా, ఇటు సామాజిక వర్గ మద్దతుతో తన రాజకీయ ప్రస్థానాన్ని కొత్త మలుపు తిప్పాలని ఆయన వ్యూహరచన చేస్తున్నట్టు ప్రచారం సాగుతోంది.